మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అంట. కాసుల కోసం కొత్త లిక్కర్ పాలసీ కసరత్తు చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్. తెలంగాణలో బంద్ తెలంగాణలో బంద్ కానున్న బ్రాండెడ్ మందు, లోకల్ బ్రాండ్లకు గేట్లెత్తే ఆలోచనలో ప్రభుత్వం. సొంత ఆదాయం పెంచుకునేందుకేనని ఆరోపణలు. ఇప్పటికే డిస్టిలరీలకు వేధింపులు, బిల్లులు బంద్. సో పరిశ్రమ నడిచే పరిస్థితి లేదంటున్న యజమానులు. లోకల్ బ్రాండ్లతో భారీగా ముడుపులు పొందేటువంటి ఛాన్స్. ఒకసారి ఈ వార్త అర్థం కావాలంటే నీకు దీనికంటే ముందు ఒక వార్త ఉంది, ఆ వార్త మీకు చూపిస్తా. నిన్నటి రోజున ఎస్ నిన్నటి రోజున ఒక వార్త, నిన్న మన పత్రికల్లో రాసినాం ఎక్స్క్లూజివ్ వార్త. మందు కమిషన్ మింగేస్తా ఉన్నారు. మందు కమిషన్ ఏ విధంగా మింగుతా ఉన్నారో ఈ వార్త ఒకసారి చూడండి. బీ ట్యాక్స్ పేరుతో జోరుగా వసూళ్లు, మద్యం బిల్లులు అడిగితే బీ ట్యాక్స్ కట్టాలని హుకుం. ఏడు నుంచి ఎనిమిది శాతం దాకా ఇస్తేనే బిల్లులు క్లియర్ అవుతా ఉన్నాయంట. యాభై కోట్లు నలభై కోట్లు బీ ట్యాక్స్ కట్టిన రెండు ప్రముఖ లిక్కర్ బ్రాండ్ కంపెనీలు, ఒకటేమో యాభై కోట్లు కట్టిందంట, ఒకటేమో నలభై కోట్లు కట్టిందంట. రెండు ప్రముఖ కంపెనీలు ఈ బీ ట్యాక్స్ కట్టినాయి అన్నమాట. సో డిస్టిలరీలకు ఆరు నెలలుగా ఆగినటువంటి బిల్లులు, కమిషన్ ఇయ్యని కంపెనీల పైన కమర్షియల్ ట్యాక్స్ నజర్ పెడతా ఉన్నారు. గత నెలలో రెండు మూడు డిస్టిలరీలో సోదాలు జరిగినాయి. బీ ట్యాక్స్ కట్టకపోవడం వల్లనేనని ఆరోపణలు వస్తా ఉన్నాయి. లబోదిబోం అంటున్న మద్యం వ్యాపారులు కాంగ్రెస్ సర్కారులో కమిషన్లు ఎక్కువయ్యాయని గగ్గోలు పెడతా ఉన్నారంట. ఇలా చేస్తారని అనుకోలేదని పారిశ్రామిక వర్గాలు చెప్తా ఉన్నాయి. రాష్ట్రంలో అనధికారిక ట్యాక్స్ వసూలతో కొందరు పేట్రేగిపోతా ఉన్నారు. అద్దెన కాడికి దోసుకున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఎక్సైజ్ పరిధిలోని కంపెనీల్లో ప్రస్తుతం బీ ట్యాక్స్ బెంబేలెత్తిస్తోందని తెలుస్తోంది. ఎన్నడూ లేని విధంగా తమకు రావాల్సిన పైసలకు ఈ ట్యాక్స్ తలనొప్పి ఏంటి అని పరిశ్రమ వర్గాలు ప్రశ్నిస్తా ఉన్నాయి. అయినా తగ్గేదే లే అని పర్సంటేజ్ అందితేనే పైసల ఫైలు ముందుకు కదులుతుందని తెగేసి చెబుతున్నారని వారు అంటా ఉన్నారు. దీంతో ఏం చేయాలో అర్థం కావడం లేదని ఈ మందు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు బెంబేలెత్తిపోతా ఉన్నారంట. అసలు కథ ఏం తెలుసా? ఈ మందు బిల్లులు, మందు కొనుగొన్నటువంటి మందు బిల్లులు ఉంటాయి కదా, ఏ నెలకు ఆ నెల చేయాల్సినవి, అవి బేసిక్గా గత ప్రభుత్వంలో మూడు నెలలకు ఒకసారి క్లియర్ చేసేవాళ్ళు. ఆ బిల్లులు పైసలు వీళ్ళకు పోవాలన్నా కానీ ఆ ఫైల్ మీద six to seven percent commission వసూలు చేస్తూ ఉన్నారంట. సిక్స్ టు సెవెన్ పర్సెంట్ ఆ కమిషన్ వసూలు చేసి వందల వేల కోట్లు సంపాదించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే రెండు కంపెనీలు మాత్రమే, యాభై కోట్లు ఒక కంపెనీ, నలభై కోట్లు ఒక కంపెనీ లంచం రూపంలో బీటాక్స్ రూపంలో ఇచ్చిందని చెప్పేసి ఒక మద్యం వ్యాపారి, పెద్ద మద్యం వ్యాపారి మనకు చెప్పినటువంటి విషయాలు ఇవి. సో కాబట్టి ఈ విధంగా మద్యం మీద కమిషన్ దందా జరుగుతూ ఉంది. అన్నిట్ల మీద దందానే. రియల్ ఎస్టేట్ రంగంలో దందా, రిజిస్ట్రేషన్లకు దందా, గజానికి ఇంత లెక్కన ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతా ఉంటారు కదా, దాంట్లో గజానికి రెండు వందలు మూడు వందల లెక్కన వసూలు చేస్తూ ఉన్నారంట ఈ బ్యాచ్. సో కాబట్టి ఆర్ ట్యాక్స్ ఉన్నది, ఆర్ఆర్ ట్యాక్స్ ఉన్నది, ఈ ట్యాక్స్ వసూలు చేసే హిల్స్ రెడ్డి పర్సంటేజ్ ఉన్నది, జిఎస్టీ ఉన్నది, వాటికి వ్యాట్ ఉన్నది, మళ్ళా ఈ రకమైనటువంటి టీడీఎస్ కట్టింగ్లు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ అయిపోయినాక ఆ ఫైల్ ఏడ మళ్ళీ ఫైనలైజ్ కావాలి, ఆర్థిక శాఖ దగ్గర క్లియర్ కావాలి. ఆర్థిక శాఖ దగ్గరకు పోతే సిక్స్ టు సెవెన్ పర్సెంట్ కమిషన్లు వసూలు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి మద్యం వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు లబోదిబోం అని మొత్తుకుంటా ఉన్నారు. అసలు వ్యవహారం ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఈ వార్త అవుతే మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో కొద్ది రోజులుగా కొత్త కొత్త ట్యాక్సులు అమల్లోకి వచ్చాయనే ప్రచారం జరుగుతోంది. R tax, R R tax, B tax ఇలా వివిధ రకాల పేర్లతో వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్ రంగంలోని వాళ్ళ నుంచి వసూలు జరుగుతున్నాయనే ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఓ కీలక విషయం బయటకు వచ్చింది. ఎక్సైజ్ శాఖలో బి ట్యాక్స్ వసూళ్లు దారుణంగా ఉన్నాయని ఆ రంగంలోని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తమకు కొత్త తలనొప్పి వచ్చిందని వారు అంటా ఉన్నారు. తమకు రావాల్సిన డబ్బులకు కూడా పర్సంటేజీలు వసూలు చేస్తున్నారని చెబుతా ఉన్నారు. కొత్త సర్కారు వచ్చాక ఎక్సైజ్ శాఖ పరిధిలో ఉన్న కంపెనీల నుంచి బీటెక్స్ కింద వందల కోట్లు వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. బిల్లును బట్టి, కంపెనీ స్థాయిని బట్టి ట్యాక్స్ రేటు ఫిక్స్ చేస్తున్నారని వారు చెప్తా ఉన్నారంట. ఒక బిల్లు ఎంత ఉంది, యాభై వేల ఏమంటారు పదివేల కోట్ల, రెండు వేల కోట్ల, మూడు వేల కోట్ల, ఆ వెయ్యి కోట్ల, ఐదు వందల కోట్ల, ఇట్లా ఎన్ని కోట్లు ఉంటే దాని బిల్లును బట్టి పర్సంటేజ్ ఫిక్స్ చేస్తూ ఉన్నారంట. ఐదు నుంచి ఏడు శాతం వరకు బీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని తెలుస్తోంది. సాధారణంగా డిస్టిలరీలు మద్యం తయారు చేసి బేవరేజ్ కార్పొరేషన్ కు విక్రయిస్తాయి. కంపెనీల నుంచి పలు జిల్లాల్లో ఉన్న డిపోలకు ఈ లిక్కరు తరలిస్తారు. డిపోల నుంచి వైన్ షాపులకు, బార్లకు సర్కారు లిక్కరు విక్రయిస్తుంది. అవి నేరుగా ఏమైతే ఆ పైసలు ఒకసారి ఇక్కడ చూడండి రెండో పేజీలో, ఇగో అవి నేరుగా సర్కారు ఖజానాకు వెళ్ళిపోతాయి. కానీ డిస్టిలరీలకు మాత్రం ప్రభుత్వమే డబ్బులు చెల్లిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో రెండు మూడు నెలలకు ఒకసారి ఈ బిల్లులు చెల్లింపులు క్లియర్ అయ్యేటివి అని చెప్పేసి ఆ ప్రతినిధులే చెప్తా ఉన్నారు. ఆ క్లియర్ అయినప్పుడు ఎలాంటి డబ్బులు తీసుకున్నటువంటి వాళ్ళు గారంట గత ప్రభుత్వంలో. కానీ గత గత ప్రభుత్వ హయాంలో రెండు మూడు నెలలకు ఒకసారి బిల్లులు చెల్లింపులు జరిగేవని కంపెనీ ప్రతినిధులు తెలంగాణ పత్రికకు చెప్పారు. కానీ ఎన్నికల కారణంగా అక్టోబర్, నవంబర్ బిల్లులు కూడా ఆగిపోయాయని అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు పెండింగ్ బిల్లులు క్లియర్ చేయలేదని వారు చేయలేదని తెలుస్తోంది. మొత్తంగా అక్టోబర్ నుంచి మార్చి వరకు డిస్టిలరీలకు చెల్లించాల్సిన బిల్లులు పూర్తిగా ఆపేశారని అంటున్నారు. కోట్లాది రూపాయలు బిల్లులను ఆపేస్తే ఎలా అని ప్రశ్నిస్తా ఉన్నారు. అసలు కథ ఇక్కడ మొదలైంది. వాస్తవానికి లిక్కర్కు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఎక్సైజ్ శాఖ పరిధిలోకి వస్తుంది. కానీ వారు సర్కారుకు విక్రయించిన మద్యానికి సంబంధించిన నిధులు విడుదల కావాలి అంటే ఆర్థిక శాఖ నుంచే రావాలి. అక్కడే అసలు కథ మొదలు పెట్టారని అంటున్నారు. బిల్లులు పెండింగ్ లో పెట్టి బీ ట్యాక్స్ వసూలు జరుగుతున్నాయని పరిశ్రమ వర్గాలు చెప్తా ఉన్నాయి. బీ ట్యాక్స్ చెల్లిస్తే వెంటనే ఆ బిల్లులు రిలీజ్ అవుతున్నాయని పరిశ్రమ వర్గాలు చెప్తా ఉన్నాయి. చిన్న కంపెనీ అయినా మల్టీనేషనల్ కంపెనీ అయినా చదివింపులు పూర్తి అయితేనే చేతికి బిల్లు వస్తుందంట. ప్రముఖ లిక్కర్ బ్రాండ్కు చెందినటువంటి ఓ కంపెనీ నాలుగు వందల యాభై కోట్ల రూపాయల రూపాయలు ప్రభుత్వం నుంచి పోవాల్సి ఉంది. ఏది ఒక కంపెనీకి నాలుగు వందల యాభై కోట్లు పోవాలి. దానికోసం ఏం చేసినాయి అంటే సదరు యాజమాన్యం ఆర్థిక శాఖలోని కొందరు వ్యక్తులను సంప్రదించింది. వారు అసలు విషయాన్ని చెప్పారు. దీంతో వెంటనే నలభై కోట్ల దాకా బీ ట్యాక్స్ రూపంలో చెల్లించారు. అది నేరుగా అది జరిగిన కొద్ది రోజులకే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ అయినట్లు తెలుస్తోంది. ఆ హైదరాబాద్లో బ్రాండ్ ఉన్నటువంటి ఓ మల్టీనేషనల్ లిక్కర్ కంపెనీ కూడా దాదాపు యాభై కోట్లు బీటాక్స్ కట్టేసి తమ బిల్లులు రిలీజ్ చేయించుకుందని సమాచారం. ఇలా మరో రెండు మూడు కంపెనీలు భారీగా ట్యాక్స్ కట్టి తమ బిల్లులను రిలీజ్ చేసుకున్నారని తెలుస్తోంది. ఇక ఇది కథ, ఇక్కడితోనే ఆగలే కానీ ఇక ఈ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వసూలు చేస్తా ఉన్నారు అనమాట. ఎవరి బిల్లులు క్లియర్ కావాలన్నా దాని మీద పర్సంటేజ్, ఏడు పర్సెంటేజా, ఆరు పర్సెంటేజా, ఐదు పర్సెంటేజా, దాని తగ్గట్టుగా పర్సంటేజ్ తీసుకొని నలభై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు తీసుకొని జోరుగా దందా నడుస్తూ ఉంది ఈ బీటాక్స్ దందా అని చెప్పేసి మనము మన దృష్టికి తీసుకొచ్చినటువంటి ఒక పెద్ద రే ఈ ఈ మద్యం వ్యాపారి చేస్తున్నటువంటి ఒక వ్యాపారి మన దృష్టికి తీసుకొచ్చిండు. దీంట్లో భాగంగానే ఇటు బిల్లులు కట్టడంలో భాగంగానే ఆ మధ్యలో చూసిరా మీరు అందరి పేర్ల మీద ఏమంటారు, ఇక ఇందులో ఉంటుంది అది, ఆ వార్త కూడా ఇక్కడ ఉంటుంది, మీరు చూడవచ్చు. ఇగో ఇగో ఇక్కడ వ్యవహారం ఇక్కడితో ఆగలేదు. కొన్ని కంపెనీలు బిల్లుల కోసం ట్యాక్స్ చెల్లింపులు చేశాయి. కానీ గతంలో ఎన్నడూ లేని, దేశంలో ఎక్కడా లేని విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము మొదలు పెట్టడంతో చాలా కంపెనీలు ససేమిరా అన్నాయి. కమిషన్లు ఇచ్చేది లేదని తేల్చి చెప్పాయి. దీంతో అసలు వ్యవహారము మొదలుపెట్టిండ్రు. వాస్తవానికి డిస్టిలరీలో ఎక్సైజ్ శాఖ తనిఖీలు చేస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇందులోకి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఆరంగేట్రం చేసింది. కంపెనీలు వ్యాటు ఎగవేశారంటూ దాడులు మొదలుపెట్టాయి. అయితే బీ ట్యాక్స్ చెల్లించని కంపెనీల్లోనే కమర్షియల్ ట్యాక్స్ సోదాలు జరిగాయని అంటున్నారు. మొదట రెండు కంపెనీల పైన దాడులు జరిగాయి, వాటిలో భారీగా అక్రమాలు జరిగాయంటూ సర్కారు వారి ఆస్థాన మీడియాలో వరుసపెట్టి కథనాలు కూడా వచ్చినాయి అన్నమాట. వచ్చి దీంతో డిస్టిలరీ ఓనర్లు తలపట్టుకున్నారు. కొత్త ప్రభుత్వంలోని సౌమ్యుడిగా పేరున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి కావడంతో బిల్లులు మరింత వేగంగా చెల్లిస్తారని ఆశపడ్డారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా విభిన్నంగా ఉందని ఆవేదన చెందుతా ఉన్నారు. తమకు రావాల్సిన బకాయిలు అలాగే పెట్టేసి కేవలం కమిషన్ల కోసం తమపై లేనిపోని కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఈ విధంగా ఎంత దుర్మార్గంగా చేయాలనో అంత దుర్మార్గంగా చేస్తూ ఉన్నారు అనమాట. ఈ ఈ విధంగా వసూలు చేస్తూ ఉన్నారు. ఎంత దేనికోసం వసూలు చేస్తూ ఉన్నారు? ఇప్పుడు పాత బిల్లులు అన్నీ క్లియర్ కావాలంటే కమిషన్లు ఇవ్వాలి. కమిషన్లు ఇవ్వనటువంటి కంపెనీలు ఉంటాయి కదా, మేము ఇయ్యం అన్ని సక్కంగా చేస్తున్నాం అంటారు కదా, వాళ్ళ మీద కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళని పంపించి వాళ్ళ మీద దాడులు చేపించి దీంట్లో ఈ మద్యం షాపులలో అక్రమాలు జరిగినాయి. ఆ మధ్యలో ఒక ఛానల్లో కొన్ని ఛానళ్ళల్లో ఓ ఓ ఒక టానిక్ అనేటువంటి ఒక దాని మీద బాగా వ్యవహారం నడిచింది చూసినావా, ఇట్లాంటివి అనమాట. మేము కట్టము అంతా రూల్ ప్రకారం చేస్తున్నాం అంటారు కదా, ఇగో ఇట్లాంటివన్నీ చేసి దాని మీద టీవీలలో వార్తలు రాపిస్తారు. అది డ్యామేజ్ అవుతుంది కదా, అందుకని వాళ్ళు ఇస్తారని చెప్పేసి. సో ఇట్లాంటి డ్రామా, ఇట్లాంటి దందా తెలంగాణ రాష్ట్రంలో జోరుగా జరుగుతూ ఉందన్నమాట. అన్ని రంగాల్లో ఇదే వ్యవహారం జరుగుతూ ఉంది. సో దీనికి కొనసాగింపుగానే ఇది చేసి మరి ఫైనల్గా ఏం చేస్తారయ్యా అంటే, ఇక ఇప్పుడు ఏం చేస్తారు, ఆ కమిషన్లు ఇచ్చుకోలేక ఈ దందా చేయడం ఆపేయలేక ఏం చేస్తారు, దాన్ని మొత్తానికి ఈ ఈ పెద్ద పెద్ద బ్రాండ్లు మొత్తము వెనకకు తీసుకుంటారు. ఆ దందా పెట్టడం ఎందుకు, చేయడం ఎందుకు అని చెప్పేసి దాన్ని అది చేస్తారు. అది చేస్తే ఇప్పుడు ఏం చేస్తారు, మందు బాబులకు ఇప్పుడు ఒక షాక్ వస్తుంది అనమాట. ఏందంటే అసలు మొత్తానికే పాలసీ మార్చేస్తారు. మార్చేసి ఇక్కడ ఏడ కూడా ఇక్కడ నేషనల్, మల్టీనేషనల్, ఇంటర్నేషనల్ ఈ ఈ ఈ కంపెనీ బ్రాండ్లు ఏవి దొరకవు ఇక్కడ. ఇంకా హైదరాబాద్లో, తెలంగాణలో ఏం చేస్తారు, లోకల్ బ్రాండ్లని చేస్తారనమాట. అప్పుడు ఏమవుతుంది, ప్రభుత్వానికి ఘోరమైన ఆదాయం వస్తుంది, ఇలా కావాల్సినంత కమిషన్ కూడా ఎక్కువ వస్తుంది. సో కాబట్టి ఇట్లా పాలసీ మొత్తానికే మార్చేసేటువంటి ప్రయత్నము జరుగుతూ ఉంది. ఈ విధంగా కథ నడుస్తూ ఉందన్నమాట. ఇక చూడండి, రాష్ట్రంలో మందుబాబులకు బ్యాడ్ న్యూస్ ఉంది. మీరు ఇప్పుడు ఆస్వాదిస్తున్న వివిధ రకాల బ్రాండెడ్ లిక్కరు ఇకపై దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి బ్రాండ్లు మరో రెండు నెలల తర్వాత ఉంటాయన్న నమ్మకం కూడా లేదు. Kingfisher, Mansion House, Officer Choice, Teachers, Blenders Pride ఇలా ఇలాంటి బ్రాండ్లు తెలంగాణలోనూ కనుమరుగు కాబోతున్నాయని తెలుస్తోంది. సర్కారు పెద్దలు పెద్దలు మందు నుంచి తమ జేబులు నింపుకునే పని చేస్తున్నారని, చుక్క చుక్క నుంచి కుప్పలు కుప్పలుగా, చుక్క చుక్క నుంచి కుప్పలు కుప్పలుగా కాసులు రాల్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయన్నటువంటి గుసగుసలు కూడా వినపడుతున్నాయి. దాంట్లో భాగంగానే ఈ మద్యం పాలసీని మార్చేసి కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉందన్నమాట రేవంత్ రెడ్డి సర్కారు. దాంట్లో భాగంగా వచ్చినటువంటి వార్త ఇది.